జమిలీ ఎన్నికలకు ఉద్దేశించిన నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లులు సంయుక్త పార్లమెంటరీ కమిటీకి వెళ్లనున్నాయి. ఈ మేరకు కేంద్రం చేసిన ప్రతిపాదనకు లోక్సభ ఆమోదం తెలిపింది. ఈ ఉదయం లోక్సభ సమావేశం కాగానే కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లులను జేపీసీకి పంపేందుకు ప్రతిపాదన పెట్టగా విపక్షాల ఆందోళనల మధ్య మూజువాణి ఓటుతో లోక్సభ ఆమోదించింది. అనంతరం సభ నిరవధికంగా వాయిదా పడింది. జేపీసీలో ముప్పై తొమ్మిది మంది ఉండగా లోక్సభ నుంచి ఇరవై ఏడు మంది, రాజ్యసభ నుంచి పన్నెండు మంది ఎంపీలు ఉన్నారు. బీజేపీ నుంచి పీపీ చౌదరి, అనురాగ్ ఠాకూర్, పురుషోత్తం రూపాలా, బన్సూరి స్వరాజ్, సంబిత్ పాత్ర తదితరులు ఉన్నారు. ప్రతిపక్షం నుంచి కాంగ్రెస్కు చెందిన ప్రియాంక గాంధీ, మనీష్ తివారీ, టీఎంసీకి చెందిన కళ్యాణ్ బెనర్జీ, ఎన్సీపీకి చెందిన సుప్రియా సూలే ఉన్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురు ఎంపీలు ఉండగా బీజేపీ నుంచి కె లక్ష్మణ్, సీఎం రమేష్, తెలుగుదేశం పార్టీకి చెందిన హరీష్ బాలయోగి, జనసేన నుంచి బాలశౌరి, వైసీపీకి చెందిన విజయసాయిరెడ్డికి అవకాశం దక్కింది. అటు రాజ్యసభ కూడా జేపీసీలో ఉండే పన్నెండు మంది సభ్యులను నామినేట్ చేస్తూ తీర్మానాన్ని ఆమోదించింది. అనంతరం సభ నిరవధికంగా వాయిదా పడింది.